రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎస్ఏలోని ఉద్యోగులందరూ కూడా రేపటి నుంచి నిరవధిక సమ్మెకి సన్నద్ధం అవుతున్నారు. అనేక నెలలుగా సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యాశాఖ కానీ పరిష్కారం చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయనందువల్లే ఈ సమ్మె అనివార్యమైంది. అనేక దఫాలు ఎస్ఎస్ఏ ఎస్పీడీ గారికి, అట్లాగే ఇతర అధికారులకి, మంత్రులకి, జిల్లాల్లోనూ వినతి పత్రాలు ఇచ్చినా కానీ సమస్య పరిష్కారం కాలేదు. 11వ తారీఖున వేలాదిగా చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించిన తర్వాతే 2 నెలల బకాయి వేతనాలు వేశారు. ఇంకా ఈ నెలాఖరికి మరో 2 నెలల వేతన బకాయిలు ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా వేతనాలు పెంచారు. కానీ ఎస్ఎస్ఏలో ఉన్న ఉద్యోగులు మాత్రం వేతనాలు పెంచలేదు, చాలా కేడర్లకు పెంచలేదు. కాబట్టి ఆ వేతనాలను వెంటనే పెంచాలని, బకాయి వేతనాలు చెల్లించాలని ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో సమాన పనికి సమాన వేతనం, అందరినీ కూడా రెగ్యులర్ చేస్తూ ఉన్నారు. రెగ్యులర్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎస్ఎస్ఏలో ఉన్న దాదాపు 18 విభాగాల్లో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరి సమస్యలు కూడా పరిష్కారం కోసం జరుగుతున్న ఈ సమ్మెలో ఎస్ఎస్ఏలో ఉన్న ఉద్యోగులందరూ కూడా పాల్గొనండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. కొన్ని సంఘాలు తటస్థంగానో సమ్మెకి దూరంగానో ఉంటామని ప్రకటించారు. ఇది సరైనది కాదు. మీ వైఖరి వల్ల ఎస్ఎస్ఏ మీ సంఘంలో ఉన్న సభ్యులతో పాటు ఎస్ఎస్ఏలో ఉన్న ఉద్యోగులందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అన్ని సంఘాలని కూడా మొత్తం ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ కూడా సమ్మెలో పాల్గొనమని చెప్పి ఎస్ఎస్ఏ జేఏసీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు అందరూ కూడా, అంటే దాదాపు వివిధ సంఘాలు ఉన్నాయి. బట్ ఈరోజు సమస్య మొత్తం అందరి ఉద్యోగులది, ఏ కొంతమందిదో కొంతమంది నాయకులదో కాదు. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు అందరినీ కూడా పాల్గొనమంటున్నాం. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు అంటే వాళ్ళు ఒక్కళ్ళే కాదు, ఇతర అన్ని కేడర్లు, సిఆర్పీలు కావచ్చు, కేజీబీవీలు కావచ్చు, ఎంఆర్సీ సెంటర్ల మెసెంజర్లు కావచ్చు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు కావచ్చు, ఇతర ఐఆర్టీలు కావచ్చు. నేను కొన్ని కేడర్లు మాత్రమే మెన్షన్ చేస్తున్నాను అనుకోవద్దు. ఎస్ఎస్ఏలో ఉన్న అన్ని కేడర్లు, అన్ని విభాగాలు, అన్ని కేడర్లు అందరూ కూడా పాల్గొని ఈ సమ్మెని జయప్రదం చేయమని చెప్పి ఎస్ఎస్ఏ జేఏసీ విజ్ఞప్తి చేస్తోంది.